ముందుగా మీ అందరికి కూడా ధన్యవాదాలు ఉదయం నుంచి మమ్మల్ని ఇక్కడ పెడితే మీరందరూ కూడా ఇక్కడ ఎండలో నిలబడ్డారు మీడియా వాళ్ళందరూ కూడా సరిగ్గా ఇదే సమయం గత సంవత్సరం కేసీఆర్ గారు ఉస్మానియా యూనివర్సిటీలో అక్కడ సర్క్యులర్ రిలీజ్ చేసిర్రు నీటి ఇబ్బందులు ఉన్నాయి విద్యుత్ కోతలు ఉన్నాయి అని కేసీఆర్ గారు ప్రశ్నించినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక తప్పుడు ని పెట్టారు రేవంత్ రెడ్డి గారు వారి ట్విట్టర్లో పెట్టింది తప్పుడు సర్క్యులర్ వేల మంది విద్యార్థుల గ్రూపులలో ఉన్నది ఒరిజినల్ సర్క్యులర్ అని ట్వీట్ చేస్తే దాని మీద తప్పుడు కేసేసి జైలుకు పంపించారు అప్పుడు కూడా బెదిరేలేదు సరిగ్గా మళ్ళా ఇప్పుడు ఈ రోజు విచారణ పేరు మీద ఉదయం పదకొండు గంటలకు ఇక్కడికి వచ్చినాము ఒంటి గంటకు రెండు ప్రశ్నలు అడిగారు ఎందుకు పెట్టిండ్రు ఎట్లా పెట్టిారు దీన్ని ఎందుకు పెట్టినరు అన్నదానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో జింకలు లేవు అని అన్నారు మరి జింకలు ఉన్నాయని రేవంత్ రెడ్డి గారి తెలివాలి దేశం మొత్తానికి తెలివాలి అనేది ఆ జింకలై పెట్టినాము అని చెప్పినాం ఎట్లా పెట్టారు అంటే మొబైల్ ఫోన్ అని అన్నారు ఇక దీనికంటే మించి వాళ్ళ దగ్గర ప్రిపరేషన్ లేదు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లయితే ప్రిపరేషన్ లేకుండా అసెంబ్లీకి వస్తారో ఇక్కడ పాపం వీళ్ళ దగ్గర కూడా అడగడానికి ప్రశ్నలు లేకుండే ఇక ఆ తర్వాత ఏడు గంటలు ఉట్టి కూర్చోబెట్టిరు చాలా మంది కూడా ఏదో చాలా ప్రశ్నలు వచ్చేసినాయి ఇదైనా అదైనా అనుకున్నారు ఏడు గంటలు ఏ ప్రశ్నలు అడగలేదు తర్వాత పైనుంచి ఒక క్వశ్చన్ పేపర్ వచ్చింది ఒక క్వశ్చన్ పేపర్లో ఇరవై ఐదు ప్రశ్నలు ఇంకో క్వశ్చన్ పేపర్లో ఇరవై రెండు ప్రశ్నలు ఇంకో క్వశ్చన్ పేపర్లో ఇరవై ప్రశ్నలు ముగ్గురు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్లు అవం వాళ్ళు ఏం చేస్తారు ఎవరన్నా ఒత్తిడి పెట్టిర్రా ఇవి పెట్టడానికి అంటే వాళ్ళ డైరెక్షన్ ఇంకా వేరే వైపు ఉండే ఎట్లా కేటీఆర్ గారిని లాగుదామా కేసీఆర్ గారిని లాగుదామా అని ఎవరైనా మీకు పంపించిర్రా అంటే చెప్పినాం విద్యార్థులు ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మీ లాఠీ దెబ్బలతోని గాయపడిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ పెట్టిందాన్ని మేము పెట్టినాం జర్నలిస్ట్లు ఎవరినైతే మీరు ఆపే ప్రయత్నం చేసిరో అయినా కూడా ఏదైతే ఇమేజెస్ వచ్చినాయో వాటిని పెట్టినాం ప్రకాశ్ రాజ్ గారిది ఎందుకు రీట్వీట్ అని అన్నారు రీట్వీట్ చేయడం కూడా ఇవాళ నీరం అయిపోయింది కేటీఆర్ గారిది రీట్వీట్ ఎందుకు అంటే మా నాయకుడు బై చేస్తాం రీట్వీట్ చేస్తాం మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైనా ఎప్పుడన్నా మంచి పనులు చేస్తే అవి కూడా రీట్వీట్ చేస్తాం అది కూడా నీరం అవుతుందా రీట్వీట్ చేయడం కూడా నీరం అవుతుందా అని అన్నప్పుడు మొబైల్ ఫోన్ కావాలి అని అంటారు మొబైల్ ఫోన్ లేదు అని అంటే ఇంటికి సోదాలు పంపిస్తాము అని అంటారు సర్చ్ ఆపరేషన్ చేస్తాం మరి నోటీస్ ఎక్కడిది అని అంటే ఇలా అడిగినాం సుప్రీం కోర్టు ప్రకారంగా ఇలా మేము ఒకటే చట్టబద్ధంగా నిన్న గౌరవ కోర్టు ఇన్ఫాక్ట్ దానికంటే ముందు కూడా వాళ్ళు ఫోన్ చేసిన అర్ధ గంటకే నోటీసులు తీసుకున్నాం వాళ్ళు పిలువగానే ఇవాళ హాజరైనం ఓపిక్ గా కూర్చున్నాం వీడియో రికార్డింగ్లు చేశారు మరి కాంగ్రెస్ వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ వీడియోలు తీసుకుంటారా మాకు తెలియదు కానీ ముగ్గురు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్లు అడిగిన ప్రశ్నలకు ఓపికగా కోఆపరేట్ చేసుకుంటూ ప్రతి ఒక్క కూడా సమాధానం చెప్పినాం ఎందుకు పెట్టేంద్రు అని అడిగారు మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు కదా రేవంత్ రెడ్డి గారు కూడా ఫాల్స్ న్యూస్ చెప్పారు కదా జింకలు లేవని ఇలా మాకు లోపలి ఉంటే సమాచారం వస్తుంది అందరు మాట్లాడుకుంటున్నారు కానీ పాపం వీళ్ళందరూ కూడా డ్యూటీ అక్కడ చేయలేకపోతున్నారు గచ్చిపోలే వాళ్ళు ఎందుకంటే డీసీపీ గారు ఇక్కడనే ఉన్నారు ఏసీపీ గారు ఇక్కడనే ఉన్నారు సిఐ గారు ఇక్కడనే ఉన్నారు ముగ్గురు ఎస్ఐలు మమ్మల్ని విచారణ చేపిస్తున్నారు మొత్తం పని మీదనే ఉన్నారు మూడో జింక చనిపోయిందంట పాపం కానీ ఎవరు చంపుతున్నారో ఎట్లా చనిపోయిందో వాళ్ళ మీద ఏమైనా కేసేసిరా చెట్లు నరికిన తర్వాత మూడు జింకలు ఎటు పోవాలనా గోపానపల్లి దిక్కు పోవాలన్నా ఇంకేటాన్ని ఉడకాలనా ఎడిదికి పోవాలనో అర్థం కాని జింకలను ఇవాళ రేవంత్ రెడ్డి గారు పంపించిన కుక్కలు చంపేస్తున్నాయి మరి వాటి మీద ఏమన్నా కేసు అయిందా సల్మాన్ ఖాన్ అనే నటుడు ఒక జింక మీద వేట చేసిండని ఆయన మీద ముప్పై సంవత్సరాల నుంచి కేసు నడుస్తున్నది మరి ఇక్కడ మూడు జింకలు ఇప్పుడు చనిపోతే దానికి బాధ్యులు ఎవరు దాని మీద విచారణ జరగాలి కదా జింకల ఫోటోలు పెడితేనే జింకలు చనిపోతున్నాయి అని ఫోటోలు పెడితేనే కేసులు అయితే మరి జింకలు ఎవరి కారణం వల్ల చనిపోతున్నాయి మేమన్నాం జింకలు ఉన్నాయని మమ్మల్ని కాదండి సుప్రీంకోర్టు గారు పంపించిన సుప్రీంకోర్టు జడ్జి గారు పంపించిన హైకోర్టు రిజిస్టారే చెప్పారు లిఖిత పూర్వకంగా చెప్పారు జింకలు చూసినాము నిమళ్ళు చూసినాము వంద ఎకరాలు నరికేసిన చెట్లను కూడా చూసినామని మళ్ళీ ఇంకొక అయ్యో గారు అదే ఎందుకు పెట్టిండ్రు అని అంటే మరి పదివేల కోట్లు ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఆల్రెడీ తీసుకున్నారు కదా ధరలను కూడా పెంచి తర్వాత తగ్గించి డెబ్బై ఐదు అని చెప్పి మళ్ళా తర్వాత యాభై రెండు ఇవాళ తేడా చూసుకుంటే పదివేల కోట్లు దీని గురించి చర్చిస్తలేరు అసలు ఇది పెద్ద ల్యాండ్ స్కామ్ దాని చర్చ జరగద్దు ఇంట్లో పదివేల కోట్లు ఎందుకు తగ్గినాయి ఆల్రెడీ ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర ఒక అడవిని ఇవాళ సుప్రీంకోర్టు కేసు దేని మీద పెట్టింది పేరు కంచగచ్చిబౌలి ఫారెస్ట్ దాని పేరు మీద ఇవాళ కేసు నడుస్తున్నది కానీ దాని గురించి మాట్లాడకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే అనుముల ఇంటెలిజెన్స్ చెప్పింది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద చేయాలని ఇలా అల్టిమేట్ గా మేము ఇచ్చిన అన్ని సమాధానాలకు కూడా మరి వాళ్ళకి ఏమున్నదో గాని పద్నాలుగు ఏప్రిల్ నా అంబేద్కర్ జయంతి రోజు దళితుణ్ణి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పోయి దండలేయాలి నేను నియోజకవర్గంలో తిరగాలి ప్రతి సంవత్సరం వర్ధంతి జయంతి బాబు జగ్జీవన్ రామ్ గారిదైనా అంబేద్కర్ జయంతి అయినా ఘనంగా జరుపుకుంటాం కానీ అదే రోజున నన్ను ఇక్కడ సెలవు కాబట్టి కోర్టు సెలవు కాబట్టి ఇక్కడికి పిలవాల్సిన అవసరం ఏమున్నది మళ్ళా అంబేద్కర్ ఇవాళ మీరు అడిగిన మొత్తం ఇరవై రెండు ప్లస్ ఇరవై ఐదు ప్లస్ ఇంకొక ఇరవై అంటే సుమారు అరవై నుంచి డెబ్బై ప్రశ్నలు అడిగారు అన్నిటికీ సమాధానాలు చెప్పిన పర్సనల్ క్వశ్చన్స్ అడిగినారు అన్ని క్వశ్చన్స్ కి కూడా సమాధానం చెప్పినాం మరి ఎవరికి కావాలనో ఎవరి క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసిరో గానీ ఆ క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసిన వ్యక్తికి ఒకటి చెప్పాలనుకుంటున్నాను దీంతోనే ఏదో భయపడతామని అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో నిలబడి సుధపూస మాటలు మాట్లాడారు డ్రోన్ అధ్యక్ష నేను డ్రోన్ నడిపిస్తే నన్ను జైలుకు పంపిస్తారు ఆ అధ్యక్ష అది కేవలం ఐదు వందల ఫైన్ అని మరి ఇవాళ మా మీద ఎందుకు కేసేసినావు ఇవాళ ఎందుకు ఇక్కడికి పిలిచినావు నేను డ్రోన్ ఎగరేయలేదు కూడా నీలాగా విద్యార్థులు అక్కడ చెరువు లేదని రేవంత్ రెడ్డి గారు అన్నారు చెరువును చూపెట్టారు చెట్లు నరకలేదు నువ్వు చెట్లను చూపెట్టిర్రు నరికిన చెట్లను చూపెట్టిర్రు ఆ డ్రోన్ విజువల్స్ చేసినందుకు కేసేసినవు మరి నువ్వు అంతా సత్య హరిశ్చంద్రుని పుత్రు అయితే వాళ్ళ వారసు నువ్వు అయితే మరి నువ్వు అసెంబ్లీలో మాట్లాడింది ఒక మాట అయితే ఇవాళ మరి డ్రోన్ కేసు మా మీద ఎందుకు వేసినట్టు ఐదు వందల ఫైన్ వేసి అసలు కేసే అయ్యోద్దు కదా అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పేది ఒకటి చేసేది ఒకటి దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు ఇవాళ రేవంత్ రెడ్డి గారు రాజ్యాంగం పేరు మీద అసలు నిజంగా మీ ప్రయారిటీ ఏముండాలి రేపు సుప్రీంకోర్టు కమిటీ వస్తున్నది దమ్ముందా ఇవాళ అంటున్నాం మమ్మల్ని అలవనిస్తావాను సుప్రీంకోర్టు కమిటీకి చెప్తాం ఇవాళ కి తెలియాలి ఏంటిదంటే జింకలు ఉన్నాయని ఫోటోలు వేసినందుకు ఇప్పుడు రిజిస్ట్రార్ గారు వచ్చి చెక్ చేసిర్రు ఇక్కడ మీరు ఎవరిని రానియలేదు మీడియాను రానియలేదు మీడియా మీద ఆంక్షలు పెట్టిర్రు కొందరు మీడియా వాళ్ళని అరెస్ట్ చేసిర్రు కానీ వాళ్ళ పెడుతున్న వాళ్ళను కేసులు వేస్తామంట ప్రకాశ్ రాజ్ గారిది రీట్వీట్ చేస్తే కేసు అంట ఇంకెవరిదో రీట్వీట్ చేస్తే రీట్వీట్ చేస్తే కేసు ఏంటండి వీళ్ళు మాది రాజ్యాంగం సిగ్గుపడుతుంది సమాజం రేవంత్ రెడ్డి గారి చేతికి రక్తం ఉన్నది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పిల్లల మీద లాఠీచార్జ్ చేసిన రక్తం ఒకే తైతే అక్కడున్న ఏవైతే మూగ జీవులు ఉన్నాయో ఆ జింక రక్తం ఉన్నది అదే రక్తంతో నువ్వు గాంధీజీ చెరకు పట్టుకొని ఫోటోలు ఇస్తున్నావు నమ్ముతారా ఒకటే చెప్పాలనుకుంటున్నాను మీరు పద్నాలుగు ఏప్రిల్ పిలిచినా ఏ రోజు పిలిచినా రేవంత్ రెడ్డి గారు భయపడేది లేదు మీరు తప్పుడు కేసులు వేసర్రు ఆల్రెడీ ఒకసారి నా ఫోన్ సీజ్ చేసుకున్నారు సరిపోలే మళ్ళా ఫోన్ కావాలంట ఏం ఉన్నదో మా ఫోన్ లో ఏం గ్రూపులు ఉన్నాయో మా గ్రామాలే గ్రామస్థాయి బీఆర్ఎస్ ఏం గ్రూపులు కావాలనో ఏం వినాలని అంత ఆసక్తి ఉన్నదో ఫోన్ లో పిచ్చేం పట్టిందో కానీ కేసులు వేస్తున్నారు ఫోన్లు కావాలంటున్నారు ఇంటి మీదకి వస్తామని చెప్తున్నారు పోలీస్ స్టేషన్ లో విచారణ పేరు మీద గంటలు గంటలు సుమారు పదకొండు గంటలు ఇవాళ మమ్మల్ని మీడియా వాళ్ళని ఇక్కడ అందరినీ కూడా కూర్చోబెట్టిరు కదా ఇది మర్చిపోయేది లేదు దీన్ని ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటాం ప్రతిరోజు ఇంకెక్కువ పనిచేస్తాం ఒక్కొక్కసారి నా మీడియా మిత్రులు అడుగుతుంటారు ఎందుకు ఇంత పర్సనల్ తీసుకుంటున్నావు అనేసి బరబర్ పర్సనల్గా ఇది ఎందుకంటే నువ్వు మా యూనివర్సిటీ భూములు నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని అండి ఇక్కడ పరిశోధన చేసిన పిహెచ్డి చేసిన యూనివర్సిటీస్ ల్యాండ్స్ అంటే బరాబర్ కొట్లాడతాం తర్వాత కొత్త కథ మేము యూనివర్సిటీనే షిఫ్ట్ చేస్తాం నీ అయ్యజాగిరా నువ్వు రాగానే అమ్మకానికి పెట్టి పదివేల కోట్లు నువ్వు దాని మీదకి వెళ్ళి తీసుకొని ఫ్రాడ్ గా తీసుకొని వాళ్ళ ఐసిఐసిఐ బ్యాంకు వాళ్ళు తనలాడతారు వాళ్ళకి ఇబ్బందులు అవుతాయి అండ్ ఇదంతా కూడా మళ్ళీ ఏంది ఇవాళ ఎందుకు ఇంత కూడా సీన్ చేయడం అంటే రేపెల్లుండి కేటీఆర్ గారు నీ భాగవతం బయట పెడుతున్నారు కాబట్టి నీ ల్యాండ్ స్కామ్ బయట పెట్టబోతున్నారు కాబట్టి ఎట్లా డైవర్ట్ చేయాలి ఎట్లా డైవర్షన్ చేయాలి డిస్ట్రక్షన్ డిమాలిషన్ డైవర్షన్ ఇవి ఒక్కటి మాత్రమే రేవంత్ రెడ్డి గారికి తెలుసు సో మాకు తెలిసింది పోరాటమే నువ్వు చేయలేని తెలంగాణ ఉద్యమం మేము చూడండి చేయలా మేము చూడని కేసులు మేము చూడని విచారణ రేవంత్ రెడ్డి గారు కాదు ఇవన్నీ కూడా మూడు సంవత్సరాల లోపు సెక్షన్సే కానీ దానికి ఇంత పీన్ పెద్ద సీన్ చేస్తున్నారు అండ్ ఇంకోటి ఏంటంటే నాలుగు నాలుగు కేసులు అంట ఎఫ్ఐఆర్ నాలుగు ఎఫ్ఐఆర్లు సేమ్ సెక్షన్స్ పెట్టి పాపం ఇది ఇంకొకటి ఒక్కటే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ దగ్గర కూడా పెట్టవచ్చు ఒక ఎస్ఐ గారు కథం చేసేస్తుండే ఈ రూమ్ వెళ్ళి ఈ రూమ్ ఈ రూమ్ లకెళ్ళి ఆ రూమ్ ఒక్కొక్క కేసు పాపం వాళ్ళని కూడా కదా వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి వారి సొంత జిల్లాలోనే ఒక మహిళ మీద ఎనిమిది మంది అత్యాచారం చేశారు గ్యాంగ్ రేప్ జర్మన్ టూరిస్ట్ వచ్చింది అత్యాచారం అయింది ఎందుకైనా క్రైమ్ రేట్ పెరుగుతున్నది పోలీస్ డిపార్ట్మెంట్ ని మీరు బీఆర్ఎస్ సోషల్ మీడియా మీద ఫోకస్ చేయండి మిగతా ఏం క్రైమ్ రేట్ జరిగినా పర్వాలేదు ఫికర్ నై బీఆర్ఎస్ సోషల్ మీడియా బీఆర్ఎస్ ఆపోజిషన్ బీఆర్ఎస్ ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యేలు వీళ్ళు మాత్రం మాట్లాడవద్దు వాళ్ళ ఫోన్లు లాక్కుందాం వాళ్ళ ట్విట్టర్లను చూద్దాం ఇదే పని మీద రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఇంత ఘోరంగా ఉన్నది అల్టిమేట్ గా ఒకటే చెప్పాలనుకుంటున్నాను ఎన్నిసార్లు సార్లు పిలిపించినాయి ఇప్పుడు దిలీప్ గారికి కూడా ఇచ్చింది ఎప్పుడు మళ్ళీ పిలిపించినా కూడా రావాలి అని నన్నేమో ప్రత్యేకంగా అంబేద్కర్ జయంతి నాడు పద్నాలుగు ఏప్రిల్ సెలవు రోజు రమ్మని చెప్పిర్రు వస్తాను కానీ తప్పకుండా కూడా న్యాయపరంగా నాకేమేం లీగల్ రెమెడీస్ కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ ఉన్నాయో డెఫినెట్ వాటిని ఉపయోగించుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద డెఫినెట్ గా పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం థ్యాంక్ యూ